Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఈ యొక్క పథకం ద్వారా వీరికి ఏ రకంగా డబ్బులు వస్తాయి, అదేవిధంగా ఏ స్కీము కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటూ ఫాలో అవుతుండండి. రైతులు చేతి వృత్తిదారులకు అండగా నిలుస్తూ కేంద్ర ప్రభుత్వం స్ఫూర్తి పథకాన్ని రాష్ట్రంలో డ్వాక్రా మహిళల కేంద్రంగా అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. తొలుత 11 జిల్లాల్లో క్లస్టర్లు ఏర్పాటు చేస్తారు. ఒక్కో క్లస్టర్లో 1000 నుంచి 1500 మంది మహిళలు ఉంటారు. ఒక్కో ప్రాజెక్టుకు కేంద్రం 5 కోట్లు, ఇందులో 90% రాయితీతో ఇస్తుంది. రైతులు చేతి వృత్తిదారుల నుంచి ధాన్యం వస్తువులను సేకరించి అమ్మకాలు చేపడతారు. సో ఇక్కడ చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ముఖ్యంగా ఇందులో ఉన్నటువంటి రైతులు కావచ్చు, అదేవిధంగా చేతి వృత్తిదారులు అంటే ఏమన్నా పనులు చేస్తున్న వాళ్ళు, క్రాఫ్ట్స్ తయారు చేస్తున్న వాళ్ళు, ఇలాంటి వారందరూ కూడా ఈ యొక్క డ్వాక్రా మహిళలందరూ కూడా ఈ యొక్క పథకంలో అయితే ఉంటారండి స్ఫూర్తి స్కీమ్లో. సో వీరందరికీ ఏంటంటే ఇక్కడ మనకి ఈ యొక్క పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే దగ్గరుండి అయితే వీళ్ళందరికీ కూడా రాయితీ పైన డబ్బులు అయితే ఇస్తుందండి. సో ఒక్కొక్కరికి కూడా ఇక్కడ ఏంటంటే మనకి ఒక ప్రాజెక్ట్ కింద వారికైతే ఈ యొక్క పనులు అనేది చేయించడం అయితే జరుగుతుందండి. చేసిన తర్వాత వారి దగ్గర నుంచి ఈ యొక్క వస్తువులు ఇవన్నీ కూడా సేకరించి అమ్మకాలు అయితే చేపడతారండి. ఇవన్నీ కూడా విధి విధానాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే మహిళలకు సంబంధించి అయితే తీసుకురాబోతుందండి. ఏ రకంగా డ్వాక్రా మహిళలు చేయాలి, అదేవిధంగా ఏమేమి చేయాలి అనే విషయాలు కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. అయితే మనకి ఒక్కో క్లస్టర్లో ముందుగా చూస్తే కనుక 1000 నుంచి 1500 మంది అయితే తీసుకుంటున్నారండి. వీళ్ళందరూ కూడా మనకి డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి మహిళలే అండి. సో వీరందరికీ సంబంధించి ఒక ప్రాజెక్ట్ అయితే క్రియేట్ చేస్తారు. ఆ ప్రాజెక్ట్లో ఏంటంటే 5 కోట్లతో అయితే దాని ఆ యొక్క ప్రాజెక్ట్ని అయితే నిర్మిస్తారండి. అందులో అయితే వీరందరూ కూడా పనిచేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఎవరెవరిని తీసుకుంటారంటే ముఖ్యంగా సో రైతులు, అదేవిధంగా చేతి వృత్తిదారులు ఎవరైతే ఉంటుంటారో, సో ఏదైనా క్రాఫ్ట్ చేసేవాళ్ళు కావచ్చు, ఇక మిషన్ కుడుతున్నా కూడా కుట్టు మిషన్ కుట్టే వాళ్ళు కావచ్చు, ఇలా వారికి తగ్గ పనిచేసే వారందరం కూడా ఈ యొక్క ప్రాజెక్టులు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. వారికి అయితే పని కల్పించడం అయితే జరుగుతుంది. అయితే త్వరలోనే వీరికి సంబంధించి ఒక స్ఫూర్తి పథకం సంబంధించి అయితే వివరాలు, అదేవిధంగా ఏ రకంగా పనిచేయాలి అనే విషయాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపబోతుంది. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.